కూటమి ప్రభుత్వం వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. రేపు జరగబోవు వడ్డే ఓబన్న జయంతిని పురస్కరించుకుని గుంటూరులోని A1 connections హాల్లో సభ ఏర్పాట్లు పరిశీలిస్తూ ఈ సభకి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, స్థానిక గుంటూరు జిల్లాలో ఉన్న కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి, మిగతా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులందరూ హాజరవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి జిల్లాలో ఉన్నటువంటి వడ్డెర కుటుంబ సభ్యులందరూ భారీ ఎత్తున పాల్గొని సభను జయప్రదం చేయాలని వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవల్ల మురళి తెలిపారు. రేపు ఉదయం 10 గంటలకి సభ ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్డే అంజనప్ప, వడ్డెర సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ వడ్డే వెంకట్, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మల్లె ఈశ్వరరావు, పల్నాడు జిల్లా తెలుగు యువత కార్యదర్శి దేవల్ల దుర్గారావు, రాష్ట్ర వడ్డెర సంఘం ఉపాధ్యక్షులు బత్తుల రామస్వామి, వడ్డెర సాధికార సమితి రాష్ట్ర సభ్యులు పరిగి హనుమయ్య, శ్రీ సత్యసాయి జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులు మల్లెల జయరాములు, శ్రీ సత్యసాయి జిల్లా వడ్డెర సంఘం ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, వడ్డె నాగార్జున, గుంటూరు జిల్లా వడ్డెర సాధికార సమితి అధ్యక్షులు చంద్రగిరి సాంబ, వడ్డెర కుల బంధువులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా వడ్డెర సంఘం తరఫున. ముఖ్యంగా ఈరోజు వడ్డీ ఓబన్న జయంతిని కూటమి ప్రభుత్వం ఈరోజు కీలకంగా నిర్ణయం తీసుకొని వడ్డెర్ల కోసం, వడ్డెర ముద్దుబిడ్డ, ఈ స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి వడ్డీ ఓబన్న జయంతిని కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్నది. మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. మనకిప్పుడే సంక్రాంతి పండుగ వచ్చింది అనుకుంటున్నాం, 11వ తారీఖు. మామూలుగా 13వ తారీఖు సంక్రాంతి పండుగ వస్తే మరి అనేక రకాలుగా వేడుకలు చేసుకునే వాళ్ళు. మనం ఈరోజు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు, మన IT శాఖ మంత్రి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, ఈ జీవో కోసం నిరంతరంగా పోరాడిన వ్యక్తి మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు, మరి ఈ యొక్క వడ్డెర్లు న్యాయమైన కోరికలు కోరుతున్నారు. వాళ్ళు కూడా బీసీలో బలమైన కులం. వాళ్ళకి ఇంతవరకు ఎలాంటి ఒక మహనీయుడు వాళ్ళు కూడా వాళ్ళకొక జాతికి ఒక గురువు కానీ ఒక ట్యాచ్ కానీ లేనప్పటికీ ఈ వడ్డీ ఓబన్న అనేది వాళ్ళు జయంతి జరుపుకుంటారనే దానికి వాళ్ళు ముందుకొచ్చిన దానికి తప్పకుండా వడ్డెర్ల జాతికి వడ్డీ ఓబన్న జయంతిని జరుపుకోవడానికి మేము జీవో జారీ చేస్తున్నాం. తప్పకుండా వడ్డీ ఓబన్న జయంతిని కూటమి ప్రభుత్వం జరుపుతుందని మరి తెలియజేస్తే దానికి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, ఈడీలు కానీ, ఎండీలు కానీ అందరూ కూడా సహకరించారు. దీనికి మా వడ్డెర జాతిలో ఉన్న కుల పెద్దలందరూ కూడా మరి ఈ వడ్డీ ఓబన్న జయంతిని జరపాలని నిరంతరంగా వాళ్ళకు తోచినట్టుగా నెమరాడం ద్వారా కానీ, అన్ని రకాలుగా అధికారుల దగ్గరికి వెళ్ళి కానీ, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి కానీ, మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఈ వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే జరపాలి. తప్పకుండా జరపకపోతే మా జాతి ఈరోజు ఆందోళన చెందే పరిస్థితి ఉంది. తప్పకుండా చేయాలంటే దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. మేము ఇంతే కాదు, ఈ వడ్డీ ఓబన్న జయంతి అనే సరిపోదు. రాబోయే రోజుల్లో మా జాతి ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, ఉపాధి అన్ని రకాలుగా ఎదగగలాలంటే మరి ఎదగాలన్నా మా కులాన్ని రాష్ట్ర గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం ఏదైతే 2017లో వడ్డల్ని ఎస్టీలో చేస్తామని సత్యపాలన కమిటీ చేసి మరి ఆ రోజు 173 జారీ చేశారు. తప్పకుండా రేపు జరగబోయే అసెంబ్లీలో మరి వడ్డీ కులాన్ని ఎస్టీలో చేర్చాలని తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు మేము చాలా ఈ వడ్డీ ఓబన్న జయంతి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. మేము ఈరోజు చాలామంది మా వడ్డర్లు ఈ రాష్ట్రంలో 30 లక్షల జనాభా కలిగి ఉన్నాం. ఈరోజు మేము బాధగా వడ్డీ ఓబన్న జయంతి జరుపుకుంటున్నా మాకు ఒక ప్రజాప్రతినిధి లేనప్పటికీ, ఒక ఎమ్మెల్యే లేనప్పటికీ, ఒక ఎంపీ లేనప్పటికీ ఆహ్వాన పత్రికలో చూస్తే చాలా బాధేసింది. అయినా రాష్ట్రంలో 30 లక్షల జనాభా ఉన్నాం, మమ్మల్ని ఆహ్వాన పత్రిక తీసుకొని మీరు రాండి, వడ్డీ ఓబన్న జయంతిని జరుపుతూ ఉన్నాం, మీరు కూడా ప్రజాప్రతినిధిగా మీరు ప్రోటోకాల్ పాటించి మీరు ఆ వేదికలో పాల్గొందామని మా ఆహ్వాన పత్రిక కూడా లేనప్పటికీ కూడా బాధాకరం. ఏది ఏమైనా వడ్డీ ఓబన్న జయంతిని ఈరోజు జరుపుతూ ఉన్నది కాబట్టి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మనం ఈరోజు చాలా కూటమి ప్రభుత్వానికి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. నారా చంద్రబాబు నాయుడు గారికి, మనం లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీలో ఉన్న పెద్దలకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలకే మన యొక్క న్యాయమైన కోరికని ఈరోజు వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే నిర్వహించాలంటే మాట కట్టుబడి ఈరోజు జీవో ఇచ్చి ప్రభుత్వమే జరుపుతూ ఉన్నది. 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు ఆనాటి పెద్దలు ఎంతో మంది వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా, ఆ రోజు ఎస్టీలో జాబితాలో చేస్తారన్నా, వడ్డీ ఓబన్న జయంతిని జగన్మోహన్ రెడ్డి జరుపుతారన్నా, ఆఖరికి నిమ్మకి నీరెత్తినట్టుగా కులాలు విభజించి పాలించిన జగన్మోహన్ రెడ్డిని మనం అందరూ కూడా ఈరోజు తిరస్కరించాలి. ఈ ఏడు నుంచి జగన్మోహన్ రెడ్డికి బాయ్కట్ చేయాలి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వడ్డెర్లకి పెద్దపీట వేసిన ఘనత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. ఆనాడు గల మరి 2014లో రాష్ట్రం విడిపోయింది. 16,000 కోట్ల లోన్ బడ్జెట్లో ఉన్న ఆ రోజు పాలక మండలి ఏర్పాటు చేసి పాలక మండలికి చైర్మన్ నియమించి డైరెక్ట్ నియమించిందే కాకుండా బడ్జెట్ 132 కోట్లు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరి కూర్చునే కుర్చీ లేదు, ఆఖరికి చైర్మన్కి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ తప్పకుండా మాట ఇస్తే మాట మీద ఉంటుంది. దాని భాగంగా ఈరోజు మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం. మా వడ్డెర కార్పొరేషన్ వడ్డెరకి ఇచ్చేది కాకుండా మైనింగ్ కానీ, ఆర్టీసీ కానీ, ఆర్టీసీ లేదు బీసీ కార్పొరేషన్ కానీ, ఇక్కడ మిర్చియార్డ్ గుంటూరులో మిర్చియార్డ్ చైర్మన్ కానీ, ఉన్నత కార్పొరేషన్ కూడా ఓబన్న జయంతి సందర్భంగా మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మాకు అవకాశం కల్పించండి, మాకు కూడా న్యాయం చేయండి. మేము కూడా పార్టీలకి ఎంతో కష్టపడి అందరూ కూడా పనిచేసామని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ మరి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వడ్డీ ఓబన్న జయంతిని మరి కూటమి ప్రభుత్వం జరుపుతున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీల సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.